అనకాపల్లి పట్టణంలో వేల్పుల వీధిలో వెంచేసి ఉన్న శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన్నారాయణ స్వామివార్ల కళ్యాణ మహోత్సవం సందర్భంగా శ్రీ పద్మశాలి సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఆదివారం తెలుగుదేశం పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు దాడి రత్నాకర్ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు దాడి రత్నాకర్ని ఆహ్వానించి సాలువాతో ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు పంపాన సత్యనారాయణ, ఉపాధ్యక్షులు వానపల్లి రామ్మోహన్ రావు, ప్రధాన కార్యదర్శి దొడ్డి ఈశ్వరరావు, కార్యదర్శి తిప్పా నప్పారావు, కోశాధికారి కాకి ధర్మారావు, సంయుక్త కార్యదర్శులు కాకి పైడిరాజు, దొడ్డి చిన్నారావు సభ్యులు పాల్గొన్నారు.